అండ్ #StarNiAduguలో ఏ రాజేష్
రాజేష్ అండ్ కళ్యాణ్ గారు ఫస్ట్ బ్యాటింగ్కి ఎక్కువగా అడ్వాంటేజ్ ఉంది. నసావు స్టేడియంలో Pakistan do or die match toss win అయ్యి చేసింగ్ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? రాజేష్ కొండ, మీరు బెజవాడ నుంచా?
బెజవాడ ఒక్కళ్ళే అడుగుతారండి నన్ను, ఫ్యాన్స్ మొత్తం ఉన్నారండి మాకు, రాష్ట్రం మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు.
మరి చెప్పండిలే కళ్యాణ్ గారు.
అంటే మనం చూసాం చేజ్ చేయడానికి ఎంత ఇబ్బంది పడ్డారో. మీరు అంటుంది నిజమే, పాకిస్తాన్ చేజ్ చేస్తూ చాలా స్ట్రగుల్ అయ్యారు. అయినప్పటికీ ఈ పిచెస్లో మంచి ఫస్ట్ ఇనీషియల్గా బౌలింగ్ చేసినప్పుడు మంచి బౌలింగ్ కండిషన్స్ ఉన్నాయి రాజేష్. అండ్ మీరు అనుండొచ్చు నిన్న 119 చేజ్ చేయడానికి అంత ఇబ్బంది పడి మళ్ళీ ఎందుకు ఇక్కడ బ్యాటింగ్ ఎంచుకోలేదు అని అంటున్నారు కదా. ఇనీషియల్గా మాయిశ్చర్ అనేది క్లియర్గా పిచ్లో అయితే కనపడింది. ఆఫ్ the wicket ఆ లాటరల్ మూమెంట్ ఉంది. నిన్న అంటారా అగేన్స్ట్ ఇండియా చేతులారా మ్యాచ్ ఓడిపోయారు వాళ్ళంతట వాళ్ళే ప్రెజర్లోకి వెళ్ళి. సో కాబట్టి వాళ్ళు తీసుకుంది సరైన నిర్ణయమే రాజేష్.